హాయ్ అండి, అందరు బాగున్నారా? స్వయం సహాయక సభ్యులందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. సంఘంలో ఉండే సభ్యులందరూ కూడా ఒక కూతురు, ఒక కోడలు, ఒక అత్త, ఒక అమ్మ కదా సభ్యులందరూ. అందులో కూడా నేను సభ్యులకు చెప్పేది ఏంటంటే, మన ఆడపిల్లనిచ్చేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటామో మన ఇంటికి వచ్చే కోడలను కూడా అదే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు మనమే కదా ఈ ఊళ్ళో మనం ఉండొచ్చు, వేరే వేరే ఊర్లో వాళ్ళు ఉండొచ్చు. వేరే ఊరు పిల్ల మన కాడికి రావచ్చు, మన పిల్ల వాళ్ళ కాడికి పోవచ్చు. మనం మన ఇంటి ఆడపిల్లని మంచిగా చూసుకున్నట్లయితే వాళ్ళు కూడా మన ఆడపిల్లని మంచిగా చూసుకుంటారు కదా. ఒక అత్త, ఒక కోడలు, ఒక కూతురు, ఒక తల్లి సభ్యులలో ఇన్ని రకాల మనమే సభ్యులుగా ఉన్న దాంట్లోనే ఇన్ని రకాలు ఉంటారు. ఒక కూతురు, ఒక కోడలు, ఒక అత్త, ఒక అమ్మ, ఇంతమంది ఉంటారు కదా. మనం కూడా ఒక ఊరు నుండి ఒక ఊరికి అమ్మాయిని ఇద్దాం, ఆ అమ్మాయిని మన ఇంటికి తెచ్చుకుంటాం. సరేలే కొడుక్కి అలవాట్లు ఉన్నా కూడా పెళ్లి చేస్తాము. పెళ్లి చేసినప్పుడు మన ఆడపిల్ల అయితే అయ్యో నా బిడ్డకి ఇక ఈ రాత బాగాలేదే వస్తుందని మనం ఎట్లా అనుకుంటామో మనకిచ్చిన పిల్లనిచ్చిన వాళ్ళు కూడా అట్నే అనుకుంటారు కదా. కాబట్టి మన ఇంటికి వచ్చిన ఆడపిల్లను కూడా మనము మన బిడ్డలాగానే భావించి మంచిగా చూసుకున్నట్లయితే ఆమె కూడా ఇవాళ కాకపోయినా రేపైనా పర్వాలే మా అత్త మంచిగా చూసుకుంటుంది కదా అని మారిపోతుంది. నేనైతే ఎందుకంటే మన ఆడపిల్ల గురించి మనం ఎంత బాగా ఆలోచిస్తామో వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించినట్లయితే ఎక్కడ ఏ ఆడపిల్ల కూడా కట్న కానుకల విషయంలో కానీ మాటల విషయంలో కానీ పడదు. మన ఇంటికి మన పిల్ల ఉద్యోగం చేస్తేనో ఏం కాదు, మన ఇంటికి వచ్చిన పిల్ల ఉద్యోగం చేయకూడదు అంటాం కదా, తప్పు. కోడలు ఉద్యోగం చేసినా కూడా మీరు సహకరించండి. ఒకటి చెప్పండి జాగ్రత్త, ఎక్కడికి పోయినా కూడా మన మీద ఏ మచ్చపడకుండా మనం బతకాల బిడ్డ అని చెప్పాలి. అంతేకాని నువ్వు ఉద్యోగం చేయకు, మా ఇంటి పరువు పోతుందని దాన్ని ఒక రూపాయి ఇవ్వకుండా బతకనీయకుండా అనేది వాళ్ళను హింసించొద్దు. అది హింస, చాలా పెద్ద హింస అది. చదువుకున్న వాళ్ళని చదవనియాలి, చేసే కాకపోతే తప్పు అనేది చేయకూడదు. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మన క్యారెక్టర్ మనం మంచిగా ఉన్నంత వరకు ఎవరి దగ్గర మనం భయపడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి కోడలకైనా కూతుళ్ళకైనా నేను కూడా చెప్పేది ఒకటి, సభ్యుల పిల్లలకైనా మన క్యారెక్టర్ మనం నిజాయితీగా ఉండాలి. ఉన్నంతవరకు ఎవరికి భయపడం, మనం భయపడాల్సిన అవసరం కూడా లేదు. గట్టిగా మాట్లాడే హక్కు ఉంటుంది. కాబట్టి ఓకే చెప్తున్న సభ్యులందరికీ, మీరు కూడా ఎదుటి పిల్లలు మంచిగా చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా ఏ ఆడపిల్లలకు ఇబ్బంది ఉండదు. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.